పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ క్రియాశీల సభ్యత్వ కార్డులను బుధవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పెద్దపల్లి జిల్లా మాజీ అధ్యక్షుడు అక్కపాక తిరుపతి మాట్లాడుతూ 100 రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కలదని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కోళ్ల కిషన్ రావు, కొప్పుల మురళి, పెరిక శ్రీనివాస్, విక్రమ్, పెరిక సుధాకర్, కోరపు సది, కుక్క శంకర్, జ్యోతి, బొంకూరి శ్రీధర్, అస్లాం తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ క్రియాశీల సభ్యత్వం 5 లక్షల ఇన్సూరెన్స్తోని పెద్దపల్లి నియోజకవర్గంలోని ప్రతి ఒక్క గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ అత్యధికంగా సభ్యత్వం నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్డ్స్ ఉన్నాయో వివిధ మండలాలలో, పెద్దపల్లి పట్టణంలో, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ దేశంలోనే ఏ పార్టీ కూడా 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదు. కేవలం 100 రూపాయలు కడితేనే 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కార్యకర్తల కోసమని లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు 5 లక్షల రూపాయల కార్డు అందరికీ అందజేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇంకా కూడా సభ్యత్వంలో పాల్గొని విజయవంతం చేయగలరని ఈ సందర్భంగా తెలియ.